దాని నుంచి వీటీపీఎస్ నుంచి కృష్ణలోకి కలిపేటటువంటి రూట్ అనమాట.
హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ రెండు రకాల సిస్టమ్స్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది.
హ్మ్.
ఈ రెండిటి నుంచి ఎక్కడా ప్రాబ్లం రాలేదు, ఇది గుర్తుపెట్టుకోవాలి మనం.
హ్మ్.
ఈ కాల్వల దగ్గర కనుక ఎక్కడన్నా ఈ కబ్జాల వలన ప్రాబ్లం వస్తే తప్పది వాళ్ళది.
హ్మ్. హ్మ్.
కాల్వల దగ్గర ఒడ్డున పోలవరం కాలువల దగ్గర అయితే ఎవడు కబ్జా చేయలే. సరే, మట్టి తీసుంటే ఆ మట్టికి సంబంధించిన కేసులు అది ఎవడు తీసుకుపోయాడు ఎవడికి తెలియదు, ఎందుకంటే ఆ కాలువ అంతా పొడుగ్గా ఉంటుంది కదా.
హ్మ్.
ఇదివరకు మట్టి తెచ్చిపోసారు, ఇప్పుడు ఎత్తుకుపోయి ఉంటే కనుక అది కాలువ తవ్వు ఉంటారు కదా, తవ్విన తర్వాత పోయిన దాంట్లో నుంచి ఆ తవ్విన మట్టి అంతా బోల్డంతమంది అమ్మేసుకున్నారు ఆ రోజుల్లో పోలవరం కాలువ ఏది రాజశేఖర రెడ్డి ఉన్న టైంలో.
అవునండి. అవును. అవునండి. అవును. హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ బాబు గారు వచ్చిన టైంలో కొంత తవ్వకం ఏది పట్టిసీమ కట్టారు కదా, ఆ టైంలో కొంత తవ్వకం ఇదంతా జరిగింది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ కాకుండా ఇప్పుడు నడుస్తున్నటువంటి ఆస్పెక్ట్. ఇప్పుడు పాయింట్ ఏంటయ్యా అంటే పోలవరానికి సంబంధించి కానీ ఇదే ఈ రెండు చోట్ల కూడా కాలువల వల్ల ఎలాంటి ప్రాబ్లం రాలా.
హ్మ్. బుడమేరు. హ్మ్.
ముంపు వచ్చింది బుడమేరు దగ్గర, అక్కడ ఒరిజినల్ స్పాట్ దగ్గర నుంచి కట్ట అవడం వల్ల వచ్చింది.
హ్మ్.
అక్కడ ఏ ఆక్రమణ లే.
హ్మ్.
ఇప్పుడు విజువల్స్ చూశారు కదా అందరూ కూడా, కట్ట తెగిన చోట అక్కడ ఏదైనా ఆక్రమణ ఉందా, ఏదైనా బిల్డింగ్ ఉందా?
హ్మ్. అవును. అవును. గండి పడ్డం. హ్మ్.
అసలు అక్కడ ఎవడు ఉండడు.
హ్మ్. అవును.
అసలు బుడమేరు నాకు తెలిసి బుద్ధున్నోడు ఎవడు ఉండడు ఆ ఏరియాలో.
హ్మ్. హ్మ్.
ఆ ఏరియాలో ఎవడు కూడా బుడమేరు ఏరియాలో బిల్డింగ్ కట్టుకుని ఉందామని ఎవడు ఉండడు.
అవునండి. అవును.
బుడమేరు కాలువ దగ్గర కట్ట కట్టుకుని ఇల్లు కట్టుకున్నాడు ఎవడూ లేడు, ఎందుకంటే అది ఎప్పుడు పొంగుద్దో ఏంటో తెలియదు.
హ్మ్.
అది బేసిక్ భయపడతా ఎవడైనా లక్షల రూపాయలు డబ్బులు తగిలేసి దాంట్లో మునుగుదాం అనుకుంటాడా?
అవును. భయపడుతూ బతకాలి ఒకవేళ కట్టినా. హ్మ్. అవును. అక్కడెందుకు కడతారు? హ్మ్.
ఈవెన్ బెజవాడకి మునగడానికి కారణమైంది కూడా ఇదివరకు ఈ లోకల్ ఇప్పుడు ఈ పరివాహకం ఉంది కదా.